Tiruvuru నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందని భావిస్తున్నారా సార్?
చాలా బలంగా ఉంది.
ఇప్పుడు ఇన్ఛార్జిని అంటే అభ్యర్థిని మార్చారు కదా, దాని యొక్క ప్రభావం ఏమైనా ఉందండి?
దాని మీద ప్రభావం లేదండి పెద్దగా. ఈరోజు మనకు ఇన్ఛార్జి మార్చారు నల్లగట్ల స్వామిదాస్ గారు. ఎవరైనా మన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని పంపిస్తే ఆయనే మాకు పార్టీ అభ్యర్థిగా శిరోధార్యంగా భావించి ఆయనకే మేము పనిచేయడానికి నిశ్చయించుకున్నాము. ఎందుకంటే ఆయనలో కూడా కొన్ని ప్లస్ పాయింట్లు ఉన్నాయి. గతంలో కూడా ఆయన నియోజకవర్గంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా చేసి తిరువూరుకి సుపరిచితుడు. అతను నాన్ లోకల్గా ఉన్నాడు, లోకల్గా ఉన్నాడు కాబట్టి మనకి ఇబ్బంది లేని పరిస్థితి. ఇప్పుడు ఆయన నాయకత్వంలో పనిచేయడానికి మా కేడర్ మొత్తం సిద్ధంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి సంసిద్ధంగా ఉన్నాము మేము.
చంద్రబాబు పవన్ కళ్యాణ్లు కలిసి మేము ఓడిస్తాము వైఎస్ఆర్సీపీని అని చెప్పి అంటున్నారు.
పవన్ కళ్యాణ్ అనేది అది ఒక ఒక రకమైన వ్యాధిలాగా ప్రవహించింది తప్ప ఇప్పుడున్న పరిస్థితుల్లో కలి జనసేనకి వాళ్ళకు ఒక రకమైన ఓటింగ్ బ్యాంక్ లేదు, ఒక రకమైన స్ట్రక్చర్ లేదు పార్టీకి. ఆ స్టాచ్యూ పచ్చడి లేకోకుండా ఏం లేకుండా ఇంకా ఏం సాధిస్తుంది? ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ రోడ్డు ట్రాన్స్ఫర్ అయ్యే పరిస్థితే లేదు వాళ్ళిద్దరికి. కాబట్టి ఆ పరిస్థితి ఉండదు.
చంద్రబాబు ప్రవేశపెట్టిన హామీలు ప్రజల్లోకి బాగా తీసుకెళ్తున్నాయి అంటున్నారు.
చంద్రబాబు ప్రవేశపెట్టిన హామీలు ఇంత మట్టుగా ఒక పరిపూర్ణ చెందలయ్యి ఏదో సిక్స్ ప్యాక్ అని ఏదో ఫైవ్ ప్యాక్ అని చెప్తున్నాడు, కానీ అది ఇంకా ప్రజల్లోకి వెళ్ళదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన నవరత్నాలను మించి ఏ సిక్స్ ప్యాక్ ఫైవ్ ప్యాక్ పనిచేయట్లే అప్పుడు. అందుకనే వాళ్ళు ఏంటంటే ఆరాట పడుతున్నారు, అసలు మనం ఎన్ని సిక్స్ అని అంటున్నామో ఇంత మటుకి ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్నాం, డోర్ టు డోర్ వెళ్ళే పరిస్థితి లేదు వాళ్ళ పార్టీ. ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నవరత్నాల పేరుతో డెత్కి వెళ్ళిపోయింది. వాళ్ళ పార్టీ ఇంకా డెత్ కాదు, ఈ సిక్స్ ప్యాక్ అనేది ఇంకా లోనకి వెళ్ళలేదు, ఇంకా ప్రజల్లోకి వెళ్ళ కార్యకర్తలకే సరైన ఇది లేదు, ఇంకా ప్రజలకేం తెలుస్తుంది వాళ్ళకి.
ఎంపీ గారి పరిస్థితి ఏంటండి కేశినేని నాని గారు?
ఎంపీ గారు సౌమ్యుడు, పార్టీ శ్రేయోభిలాషిగా అతను చాలా చక్కటి అందరికీ టాటా ట్రస్ట్ ద్వారా పనిచేసిన అనుభవంతో చాలా చక్కగా ఉన్నాడు. ఆయన ద్వారా మనకు పరిపాలన అందిస్తానికి సుముఖంగా ఉన్నాడు, ఇబ్బంది ఏం లేదు. ఆయన మంచి మెజార్టీతో గెలుస్తాడు, ఆయనకు కూడా మేము సపోర్ట్ చేస్తున్నాము. ఆ పార్టీ సంపూర్ణంగా జగన్మోహన్ రెడ్డి గారి కాన్సెప్ట్ ఇక్కడ వీళ్ళు వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని పంపిస్తే వాళ్ళని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఖచ్చితంగా సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు అవుతారంటారా?
వందకు వంద శాతం. అసలు అసలు మాకు జగన్మోహన్ రెడ్డి గారికి పోటీయే లేదు అసలు ఇప్పుడున్న పరిస్థితుల్లో. వాళ్ళు క్యాండిడేట్లను ఎత్తుకునే పరిస్థితి ఉంటే ఇంకా వాళ్ళకి ఇంకా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అనడానికి కానీ ఛాన్సే లేదండి అసలు అక్కడ.
Thank you sir.
Okay right.